ఇక ఈ ఏలేటి మహేశ్వర్ రెడ్డికి ఏమైందో నాకు కూడా అర్థమైతలేదు. ఈయన మొన్నటిదాకా మంచిగానే ఉండే, ఏంది ఆ కాంగ్రెస్ వాళ్ళకి సంబంధించి ఏమన్నా వాళ్ళతోనే ఏమన్నా దోస్తానం చేసిండే ఏంది, ఈయన ఎట్లా చెడిపోయిండో నాకు అర్థమైతలేదు. ఏం మాట్లాడిండో చూడు. రజతోత్సవ సభ అటర్ ఫ్లాప్ అయింది, సభ కోసం 150 కోట్లు ఖర్చు చేశారు, కనీసం 1,00,000 మంది కూడా రాలేదు. కేసీఆర్ సర్కార్ ఎన్కౌంటర్లు చేయలేదా? రాష్ట్ర అభివృద్ధి బీజేపీతోనే సాధ్యం, బీఆర్ఎస్ అసత్య ప్రచారం చేస్తుంది, బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి అంటూ చెప్తున్నారు. ఇక భారతీయ జనతా పార్టీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు 1,00,000 మంది రాలేదా? మరి 3 లక్షల షేర్లు ఎవరు? మీ తాత ముత్తాతలు ఏమన్నా పైనుండి ఇట్లా తదాస్తు అంటే చీరలని పడ్డాయా? కుర్చీలను లెక్క పెట్టుకున్నారా అంటున్నా. గ్రౌండ్లో 3 లక్షల చీరలను పరిశీలు, మరి వాటి సంగతి ఏంది? అలా కూర్చున్న ప్రజలేంది? 10 లక్షల ప్యాకెట్ల మజ్జిగ, 10 లక్షల బాటిలు పంచేలు, మరి దాని సంగతి ఏంది? ఎవరు తాగిల్లు అవన్నీ? మీ బీజేపీ వాళ్ళు ఏమన్నా పోయి తాగిర్రా? కేసీఆర్ సభ అటర్ ఫ్లాప్, 150 కోట్లు ఖర్చు చేసిల్లు, చేస్తే ఏమైంది? మీ ఇంట్లోకి వెళ్ళి అయితే తేలే కదా. మీ బీజేపీ ప్రధాని నరేంద్ర మోడీ అయితే ఏం చందారాశి పంపించలే కదా. వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ సొమ్మే కదా, వాళ్ళ ఖాతాలకే సంబంధించి ఎంతో కొంత పెట్టుకుంటారు భయ్. వాళ్ళ సభ, వాళ్ళు 24 సంవత్సరాలు 25వ వసంతంలో అడుగు పెడుతుళ్ళు, వాళ్ళ రజతోత్సవ సభ ఏర్పాటు చేసుకుంటారు. వాళ్ళు చేసుకుంటే మీకెందుకంత నొప్పి, మీకెందుకంత కడుపు నొప్పి అవుతుంది నాకు అర్థమైతలేదు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి నిజంగా కూడా రాజకీయ జ్ఞానం పరిపూర్ణంగా ఉందనుకున్నా, కానీ ఇంత ఘోరంగా ఉంటుందని నేను ఊహించలే. ఇంత ఘోరంగా ఉంటుందని ఈయన యొక్క పరిజ్ఞానం రాజకీయాల పట్ల అనేది నేను ఊహించలే. ఏముంటుంది భయ్, తెలంగాణ రాజకీయాలలో పూర్తి స్థాయిలో మైకులు ఉన్న ప్రతి ఓడు మాట్లాడతాడు, పైసలు ఉన్న ప్రతి ఓరు ఎమ్మెల్యే అవుతారు. దీంట్లో పెద్ద ఫరాక్ ఏమీ లేదు. ఇండిపెండెంట్గా గెలిచిన ఎమ్మెల్యేలు కూడా చాలా మంది ఉన్నారు. 2014లో ఉన్నారు, 2018లో ఉన్నారు, 2023లో కూడా ఉన్నారు. ఈ ఏలేటి మహేశ్వర్ రెడ్డి అట 150 కోట్లు కాదు, ఏమన్నా మీ ఏమన్నా చెక్ బుక్కులు రాసి ఇచ్చినావా ఏలేటి మహేశ్వర్ రెడ్డి మీ ఇంట్లోకి వెళ్ళి ఏమన్నా? లేకపోతే కనీసం 1,00,000 మంది రాలేదా? సరే, ఆ డ్రోన్ విజువల్ మళ్ళీ ఒకసారి పంపిస్తా, చూస్తావా? ఆ డ్రోన్ విజువల్ ఒకసారి మళ్ళీ పంపిస్తా. మరి ఇక నీకు ఏమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఒకసారి పూర్తి స్థాయిలో కూడా డ్రోన్ విజువల్ మళ్ళీ ఒకసారి పంపించమంటే నేను పంపిస్తా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది ఏం కథ అనేది ఒకసారి విజువల్ ఇక చూడు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, మరి లెక్క పెట్టుకుంటావా? ఒక్కొక్కరిని నేను మళ్ళా మళ్ళా రమ్మని చెప్పనా? మరి ఎట్లా మళ్ళీ మీరేమన్నా సభ పెడతారా? ప్రజలారా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వచ్చిన వాళ్ళందరూ బీజేపీ ఆఫీస్కు రమ్మని చెప్తే లెక్క పెట్టుకో. మరి లేకపోతే ముదుగాలే మీరు అక్కడ పోయి లెక్క పెట్టుకొని ఉండే, పెన్ను పేపర్ పట్టుకొని 1 2 3 4 5 6 7 8 అని లెక్క పెట్టుకోను. ఒకసారి చూడది, మహాకుంభమేళను తలపించే విధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభ విజయవంతమైతే దానికి సంబంధించి ప్రజలు రాలే, అటర్ ఫ్లాఫు. ఏం అటర్ ఫ్లాఫు, ఏం అటర్ ఫ్లాఫు, ఏం జరిగింది? ఇక ఈ ఏలేటి మహేశ్వర్ రెడ్డిది ఈ బాధ. ఇక ఈ విజువల్ చూసినాకనైనా ఆయన మనసు మార్చుకుంటారా, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళ సోపతిలో ఉన్నా నేను కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మాట్లాడతాడా అంటే ఇక నేనేం చేయలేను.